క్షణికావేశం బిడ్డలకు తల్లిని దూరం చేసింది. మద్యం మత్తు ఆ కుటుంబంలో ఇంటి దీపాన్ని ఆపేసింది. అభం శుభం తెలియని ఆ పసిబిడ్డలు అమ్మ కోసం చూస్తున్న చూపులు అక్కడి వారిని కంటతడి పెట్టిస్తున్న విషాద సంఘటన నెల్లూరు జిల్లా కావలిలో చోటు చేసుకుంది. వివరాల మేరకు కావలి రూరల్ మండలం పెద్దదిన్నేపాలెంలో కుటుంబ కలహాల కారణంతో మోర్ల ప్రసన్న అనే వివాహిత ఇంట్లో ఉరివేసుకుని మృతి చెందారు. గత నాలుగు నెలల నుంచి ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయని సమాచారం. ఈ క్రమంలో గురువారం ఎవరూ ఇంట్లో లేని సమయంలో ప్రసన్న ఉరివేసుకుని బలవన్మరణంకు పాల్పడింది. ఉరివేసుకున్న ప్రసన్నను గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే కావలిలో ఓ ప్రైవేట్ హాస్పిటల్కు తీసుకొచ్చారు. అయితే అప్పటికే ప్రసన్న మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. కానీ మద్యం మత్తులో ఉన్న మృతురాలి భర్త హాస్పిటల్లో అద్దాలు పగలగొట్టి వివాదం సృష్టించగా పోలీసులు వచ్చి సర్దుబాటు చేసినట్లు సమాచారం. మృతురాలికి ఒక కూతురు, ఒక బాబు ఉన్నారు. దీంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
బాబు పాప. బాబు.